ఎమ్మెల్సీ ఎన్నికలు పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్తత. ఆంధ్రప్రదేశ్ గుంటూరులో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ వేళ ఉద్రిక్తత చోటు చేసుకుంది. నగరంలోని పాలిటెక్నిక్ కాలేజీ వద్ద పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావు తరఫున టెంట్ ఏర్పాటు చేసి ఆయనకు ఓటేయాలని పోస్టర్లు అంటించారు. దాంతో టీడీపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. పీడీఎఫ్ చర్యలు ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించేలా ఉన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ మేరకు పోలింగ్ అధికారులు పోస్టర్లను తొలగించారు.
తీయండి, వీడియో తీయండి. సార్, ఇక ఫోటో చూపిస్తారు సార్. సార్, ఫోటో చూపిస్తారండి సార్. కాదు సార్, టెంట్ తీసేస్తే సరిపోదు సార్, ఐదు తీయలేము.
వెంకట ఉమా మహేశ్వరరావు అండి.
236 సార్.
Sir, sir, please case book చేయండి సార్. సార్, కేసు బుక్ చేయండి సార్. తొందరగా రమ్మా, రామ్మా. ఆగు, ఆగమ్మా, ఆగు, ఆగు, ఆగు.
ఆగండి, ఆగండి.
సార్, ఇటు రండి, ఇటు రండి సార్, వీడియో ఇటు రండి. సార్, ఇటు రామ్మా, వీడియో ఎక్కడ తీయాలి, రండి.
అలా ఇక్కడ తీస్తాం కాదు.
ఏం సార్, ఈ టెంట్ మీద మేము పెట్టాము ఫోటోలు? ఏంటి ఇది పెట్టావా? ఇక్కడ మీరు ఇటు తీయండి అమ్మా, వీడియో తీయండి. ఇక్కడ వీడియో తీయమ్మా. ఇదిగో తీయండి, ఇదిగో
లేదు సార్, సిటీ ఆఫీస్ దగ్గర
తీయండి.
వస్తున్నాం సార్ మేము.